Sir నమస్తే, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. I'm fine, I'm fine.
So మీకు అప్పటి జనరేషన్ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళిద్దరి గురించి అంటే మీరు ఎప్పుడైనా మీట్ అయ్యారు సార్? అట్లా మీ అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
రామారావుతో పనిచేశా కదా, అదృష్టం.
ఓకే.
శ్రీనాథ్ కవిసార్వభౌమలో ఆ సినిమా పనిచేశాను నేను దానికి.
Okay
ఆయన పంక్చువాలిటీ that's another exemplary ఇదనమాట, అది ఇష్యూ అది.
okay
ఆయన పొద్దున్న 2ంటికో 3ంటికో లేస్తాడట, యోగా చేస్తాడట, 4 అరకోళ్ళు తింటాడట, యోగా చేసేసుకుని వచ్చి మేకప్ వేసుకుంటాడు. ఇంకా బై 6:45 సెట్లో కూర్చుంటాడు వచ్చేసి, ఎవరు వచ్చినా రాకపోయినా కుర్చీ వేసి కూర్చుంటాడు. ఆ రోజు స్క్రిప్ట్లో పాటలు పద్యాలు ఏమున్నాయో మొత్తం తరో, కోడైరెక్టర్ గారు పక్కన కూర్చొని అన్నీ చదివేస్తారు, అన్నీ ఇస్తారు అనమాట.
ఓకే
నాకు ఎక్కువ ఇంప్రెస్ అయింది ఎక్కడంటే, ఆయన మేకప్ వేసుకుంటే మేకప్ తీసేదాకా ఇంకేం తినడు ఆయన, ఓన్లీ లిక్విడ్స్, కోకోనట్ వాటర్ ఇంకోటో అంతవరకే, ఏమీ తినరు.
okay okay
సో రెండోది ఏంటంటే క్లైమాక్స్ దగ్గర చేస్తున్నప్పుడు ఆయనకి హెవీ చైన్స్ వేసి, అది షార్ట్, అది గుదిబండి లాంటిది మెడకి తగిలిస్తారు, కొరడాలతో కొట్టాలి, ఆయనలో వంగిపోయి ఉండాలి. ఎండ సమ్మర్ పీక్ సమ్మర్లో తీస్తున్నది Ramakrishna స్టూడియోస్లోనే, భయంకరమైన మేలో అనమాట అది.
okay
ఆ టైంలో షూట్ చేస్తుంటే మాకే బాధేసేది, అంత పెద్ద దాన్ని ఇవన్నీ మోస్తున్నాడు. డమ్మీ చైన్సే ఫస్ట్ పెట్టింది. రాళ్ళపల్లి గారు కొరడాతో కొట్టాలి, కొడుతున్నారు, ఈ ఫేస్లో రియాక్షన్ రావట్లేదు, ఎందుకంటే ఆయన తెలియట్లా, వేడిలో దాంట్లో కొరడా తగులుతున్నది తెలియట్లా, కొరడా కూడా డమ్మీయే, స్పంజ్తో చేసిందే.
okay okay
బాపు గారు ఏమో ఓకే చేయట్లే షార్ట్. రాళ్ళపల్లి గారిని పిలిచి, సార్ మీరు కొట్టండి సార్, ఆయన ఓకే షార్ట్ ఓకే అవ్వట్లేదు, తృప్తిగా రావట్లేదు ఆయనకి, నేను రియాక్ట్ అవ్వాలంటే మీరు కొట్టాలి కదా, నాకు తెలియట్లేదు అంటున్నారు ఆయన రామారావు గారు.
రామారావు గారు.
ఈయన ఎంత చేసినా రావట్లేదు అనమాట. ఆయన భయపడుతున్నారు కొట్టడానికి, ఏమవుతుందో అని ఏమవుతుంది, ఆయన టెన్షన్ అయింది.
Okay
ఇలా కాదని అన్నీ తీసేసి నిజం గొలుసులు తెప్పించుకున్నాడు ఆయన.
okay
ఇనప చైన్స్ సాలిడ్ వెయిట్ ఉంటాయి, అవి తెచ్చుకుని ఫేస్లో ఎక్స్ప్రెషన్ రావడం కోసం అని అవి తెచ్చుకుని ఒక అయన్ బాల్ పెట్టుకుని కర్ర అవన్నీ చేసుకునేది. ఆ దీంతో చేస్తే ఇంక వచ్చింది ఎక్స్ప్రెషన్ అసలు. అండ్ ఈ లోపల బ్రేక్ ఇచ్చారు, 2 షార్ట్ లేక బ్రేక్ ఇచ్చారు బాపు గారు. ఇచ్చిన తర్వాత మేమందరం ఇలా భోజనానికి వెళ్ళిపోయాం. వచ్చి చూస్తే 10 నిమిషాల్లో బయటకు వచ్చేస్తా భోజనం చేసి, వచ్చి చూస్తే ఎండలో వెయిట్లు ఏం తీయలేదండి. ఆ chains గీన్స్ ఇప్పటి వాళ్ళు అలా చేయరండి అసలు, అది wig కూడా తీసి పక్కన పడేసే రకాలు ఇప్పుడు నేను చూస్తున్నా కదా.
okay okay okay
అలా కాకుండా అంత బరువు మోసుకుని ఎండలో కూర్చొని నిద్రపోతున్నాడు ఆయన. ఎందుకంటే ఆ పెయిన్ ఫేస్లోంచి పోకూడదు, ఆ సీన్ అయ్యే వరకు అది కంటిన్యూ అవ్వాలి, బాధ తెలియాలంటే that is the kind of work they put in, ఆ ప్యాషన్ అనమాట వాళ్ళకి. అది నిజంగా అద్భుతం ఆయన దగ్గర పనిచేయడం అనేది. అండ్
నాగేశ్వరరావు గారి గురించి చెప్పండి సార్.
నాగేశ్వరరావు గారితో నేను పని చేయలేదు, కానీ నాకు బాగా పరిచయం ఆయన. అంటే నాన్న అప్పుడప్పుడు హైదరాబాద్ వస్తే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేవాడిని, కూర్చొని బాగా మాట్లాడేవాళ్ళు. ఒకసారి ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నాకు ఆయన దింపే అదృష్టం దొరికింది.
ఓకే.
సో నా కార్లో తీసుకెళ్తుంటే బోల్డ్ విషయాలు చెప్పారు ఆయన. నేను దేవుణ్ణి నమ్మనండి, ఆస్తికుణ్ణి అని చెప్పుకుంటూ వచ్చారు. He believes in science. So అలాగా చాలా మాట్లాడుతూ వాళ్ళకి ద్రాక్ష తోటలు ఉండేవి.
ద్రాక్ష ఆవకాయ మా ఎవ్రీ డే ఎవ్రీ ఇయర్ మా ఇంటికి పంపించేవారు ఆయన నాన్నకి అనమాట.
ఓకే.
చాలా ఇష్టం నాన్నకి అది, అది మర్చిపోకుండా పంపిస్తారు అనమాట. నాన్న వాళ్ళతో నాన్న సినిమాలోకి రాకముందు నుంచి పరిచయాలు ఉన్నాయి ఆయనకి.
అవును అవును, బెస్ట్ ఫ్రెండ్స్.
జర్నలిస్ట్గా ఉండేటప్పటి నుంచి ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ. సో చాలా గౌరవించుకున్నారు లోకల్.
సార్ ఫస్ట్ సినిమాకి పెట్టుబడి కూడా నాగేశ్వరరావు గారి పేరు ద్వారా వచ్చిందని విన్నాను సార్.
లేదు అంటే నాగేశ్వరరావు చెప్పకుండా వెళ్ళారు వీళ్ళు నవయుగ దగ్గరికి.
అదే అదే.
అది తర్వాత నాగేశ్వరరావు అన్నట్టు నా పేరు చెప్పకుండా వెళ్ళారు చాలా సంతోషం అని. నవయుగ వాళ్ళు కూడా అదే మెచ్చుకున్నారు, మీకు ఇన్ని రికమెండేషన్లు ఉన్నాయి, వాళ్ళతో రాకుండా మీరు విడిగా వచ్చారు కాబట్టి మీకు ఇస్తున్నాం, ట్రస్ట్ you అని చెప్పేసి.
ఓకే.
అప్పుడు సో నాగేశ్వరరావు ఎండ్ వరకు he was a very good friend. అప్పుడప్పుడు అంటే రెగ్యులర్గా కాకపోయినా మాట్లాడుకునేవాళ్ళు ఇద్దరు, ఫోన్లో మాట్లాడుకునేవారు. అండ్ శ్రీరామరాజ్యం చేసినప్పుడు కూడా ఆయన అడిగారట, ఏమంటే ఈ వాల్మీకి క్యారెక్టర్ మీరు చేయాలంటే ఆయన ఆలోచించుకుని మళ్ళీ కబురు పెట్టి, నేను చేయడం వల్ల సినిమాకైనా లాభం ఉందా చెప్పండి నాకు, అంటే ఇది నాకు హెల్ప్ అని కాదు, ఆయన హెల్ప్ అవ్వాల్సినంత సీన్ లేదు, బట్ దీనివల్ల నాకైనా ఉపయోగం ఉంటుందా అంటే what I mean is దీనివల్ల సినిమాకైనా లాభం ఉందా, నేను అబాస్ అయిపోకూడదు అనే ఫీలింగ్తో అనమాట.
ఆయన కూడా. అవును అవును. ఓకే. అదే.
నాన్న వాళ్ళు కూడా చెప్పారు, సార్ ఈ క్యారెక్టర్ మిమ్మల్ని ఊహించుకుని రాసుకున్నాం అంటే మీరే చేయాలి, మీరు కాకపోతే ఇంకెవరైనా సజెస్ట్ చేయాలంటే ఆయనకే అర్థం ఇంకెవరు రీప్లేస్మెంట్ లేరని, అందుకని ఒప్పుకొని చేశారు, వండర్ఫుల్గా చేసుకున్నారు. ఆ షూటింగ్ కూడా వెళ్ళి చూసేవాడిని. అది
ఓకే. సో సార్ ntr గారు ఇందాక చెప్పారు సార్, ఎంత అంటే రెండింటికంటే ఎప్పుడు పడుకుంటారు అసలు, అంత ఆయన కూడా ఎంత ప్యాషన్ సార్, ఆయన డైరెక్టర్ అసలు ఎలా సార్ అది, దాన్ని ఎలా తీసుకోవాలి సార్, అంత ఎప్పుడు నిద్రపోతారు సార్ అసలు, ఎప్పుడు ఎంత?
అయ్యో బాబు, ఆ డెడికేషన్ మామూలుది కాదండి అసలు అది. అయ్యో అది తెలియదు కానీ అంటే సాయంత్రం 6 కల్లా బాబు గారు ప్యాకప్ చెప్పేస్తే వెళ్ళిపోతారు. ఇంకా మరి ఎప్పుడు పడుకుంటారో ఎప్పుడు తింటారో అవన్నీ తెలియదు కానీ పొద్దున్న మాత్రం 2కి లేస్తారని తెలుసు ఖచ్చితంగా, ప్రతిరోజు అంతే.
ప్రతిరోజు
సినిమా ఉన్నా లేకపోయినా నేను ఇంటికి లేవాల్సిందే.
అలా అంతే సార్, అది లెజెండరీ, ఇంక అంతే, లెజెండరీ పీపుల్ are never.
నిజంగా అది మహానుభావులు మామూలుగానే ఆయన.
ఓకే సార్, మీకు మీ విషయం సార్, మీ లాస్ట్ విషయం ఏంటి, ఇది చేసిన తర్వాత నేను చచ్చిపోవాలి, ఇది నేను చేయాలి ఖచ్చితంగా అనేది మీ విషయం సార్ అసలు?
ఒక్క హిట్ అయినా తీయాలి సార్, నేను తీస్తా,
ఓకే okay,
my time is coming గ్యారంటీగా.
ఒక మంచి బ్లాక్ బాస్టర్ ఇచ్చేసి వెళ్ళాలి. ఓకే.
అంటే ఇప్పుడు బ్లాక్ బస్టర్ అంటే నేను కమర్షియల్ సినిమాలేనే దృష్టిలో పెట్టుకోనండి. ఇప్పుడు ట్రెండ్ మారిందండి, మోర్ అండ్ మోర్ అంటే the kind of subjects that are being explored increase అయింది స్పాన్.
అవును సార్, ఒక మంచి. అవును.
సో మంచి సినిమా తీస్తే చాలు. ఇప్పుడు కుందనబొమ్మ కూడా మంచి సినిమా, కానీ అది సరైన రిలీజ్కి రాలేదు, నోచుకోలేదు అది.
ఓకే.
అలా కాకుండా ఇప్పుడు నేను చేస్తున్న కథలు బోల్డ్ సబ్జెక్ట్స్ చేస్తున్నా. ఒక లెవెల్ వరకు ఓకే అయింది కథ, నెక్స్ట్ స్టేజ్ చేస్తున్నా, డైరెక్షన్ మూవ్ అవుతుంది అది నెక్స్ట్ స్టేజ్కి. సో మంచి సినిమా తీస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని నా ఫీలింగ్ అండి అది.
అవును సార్. అవును.
I'm working towards it, నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతా, దాంట్లో డౌటే లేదు.
Okay.
My time will come.
సరిపోతే బాపు గారి స్టోరీ బోర్డ్కి అసలు అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు.
రాధాగోపాలం సినిమా ఉంది సార్. స్నేహ గారు ఏ ఎక్స్ప్రెషన్ అయితే ఉందో స్టోరీ బోర్డులో ఎక్స్ప్రెషన్ ఉంది సార్. అసలు ఎలా సార్ అంటే మీరు ఆయన దగ్గర వర్క్ చేశారు, ఆయన దగ్గర చాలా నేర్చుకున్నారు, ఆయనతో ట్రావెల్ అయ్యారు, సో దాని గురించి ఏం చెప్తారు సార్?
స్టోరీ బోర్డ్ అనేది అందరికీ సాధ్యమైన పని కాదండి, ఆర్టిస్ట్ అయితేనే వస్తుంది అది. ఇండియాలో ఇద్దరే చేసుకునేవాళ్ళట. ఇప్పుడు మూడో ఆయన జాయిన్ అయ్యారు, నా ఫ్రెండ్ గాంధీ గారు అని, Satyajit Ray గారు, బాపు గారు, బాపు గారి శిష్యుడు నాతో పాటు చేసిన గాంధీ గారు, ఈ ముగ్గురే వేస్తారు స్టోరీ బోర్డు నాకు తెలిసి.
Okay okay
ఇప్పుడు ఏంటి బయట వాళ్ళతో వేస్తున్నారు, దర్శకులే వేసుకోవడం అనేది వీళ్ళు ముగ్గురు దగ్గర నేను విన్నా.
okay
సో బాపు గారికి స్వతహాగా ఆయన ఆర్టిస్ట్ కాబట్టి కీ షాట్స్ అన్నీ వేసుకున్నారు. అంటే బిగినింగ్ సినిమాలకి స్టోరీ బోర్డు ఉండేది కాదండి, and notes dialogue version ఉండేది.
okay
మెయిన్ షాట్స్ కొన్నిటికి ఇప్పుడు సాక్షిలో చూస్తే క్లైమాక్స్లో ఆ విలన్ వచ్చి వీడిని చంపేటప్పుడు, I mean fight చేసేది ముందర, అలా కొన్ని షాట్లు వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉండాలి, యాంగిల్ ఏది ఉండాలి, అది వేసుకున్నారు అనమాట.
okay
ఆ బొమ్మలు చూసారు ఉన్నాయి నా దగ్గర. అలా కాకుండా పెళ్లి పుస్తకం నుంచే సినిమాలకి ఫుల్ ఫ్లెజ్గా వేయడం స్టార్ట్ చేశారు.
okay.
పెళ్లి పుస్తకం దాదాపు 3000 షాట్లు బొమ్మలు వేశారు.
అవును సార్.
సో అదేంటంటే <clears throat> script అయిపోయిన తర్వాత ఒక 1 month time తీసుకుని మొత్తం సినిమాకి స్టోరీ బోర్డ్ వేసేసుకుంటారు ఆయన. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ రైట్ మారడం తప్పితే ఇంకా అంతకుమించి ఏ మార్పులు ఉండవు, అవసరం లేదు ఆయనకి.
ఓకే.
మొత్తం బుర్రలో పెట్టేశారు కాబట్టి అది ఎగ్జిక్యూట్ చేయడం ఇంకా ఆయన. In fact the great Alfred Hitchcock కూడా ఆయన కూడా అదే అనేవారు, అది నాది స్టోరీ బోర్డ్ అయిపోయింది, 90% సినిమా అయిపోయింది, ఇంకా 10% బ్యాలెన్స్ షూటింగ్ అట.
అవును.
మనది షూటింగ్ అని చెప్పాలనుకుంటా, ఆయన షూటింగ్ చాలా ఈజీ ఆయనకి, visualise చేసి ఆన్ పేపర్ మీద పెట్టడం ఆయనకి కష్టమైన పని.
Okay
బాపు గారు చాలా ఈజీగా చేసేసుకున్నారు స్టోరీ బోర్డ్ అనేది. సో స్టోరీ బోర్డ్కి ఏంటంటే పెళ్లి పుస్తకం నుంచి చేసిన అన్ని అక్కడి నుంచి అంతకుముందు కూడా ntr గారు పిలిచి పాఠాలు, వీడియో పాఠాలు చేయమన్నారు అనమాట.
okay
first నుంచి థర్డ్ స్టాండర్డ్ వరకు చేశారు అది. అప్పుడే యాక్చువల్గా మొదలుపెట్టారు. పిల్లలకి చూపించి ఇలా నవ్వంట్రా, ఇలా చేయండిరా, ఎంత ఓపికగా చేసేవారు. ఆ షూటింగ్లో జాయిన్ అయ్యాను అప్పుడు. అది చెప్పినప్పుడు దానికి బొమ్మలు వేస్తే ఈజీ అని చెప్పేసి స్టార్ట్ చేశారనమాట. సో నేను నా ఫస్ట్ సీరియల్ డైరెక్ట్ చేసినప్పుడు నాన్నగారి షార్ట్ స్టోరీస్ తీసాం, ఓ 3 కథలు తీసుకుని 4 ఎపిసోడ్లుగా చేసాం అనమాట.
okay
వెరీ ఫస్ట్ ఎపిసోడ్ ఆ చేతి చేత అని ఒక స్క్రిప్ట్ నాన్నే రాశారు, బాపు గారు స్టోరీ బోర్డ్ వేసి ఇచ్చారు. పిఆర్కే రాజు గారు దానికి కూడా కెమెరామెన్ నాకు.
okay
PRK రాజు గారు అప్పటికే 7-8 ఏళ్ళు బాపు గారితో ట్రావెల్ చేశారు. సో చాలా అద్భుతంగా బ్రహ్మాండమైన కెమెరామెన్ ఆయన. సో అది ఆయన చేస్తున్నప్పుడు స్టోరీ బోర్డు ఉంది కాబట్టి టకటక అయిపోయింది అది చేస్తున్నది.
ఓకే
ఆ నెక్స్ట్ దానికి నేను స్టోరీ బోర్డు ఇవ్వాల, ఏమయ్యా స్టోరీ బోర్డు అయితే నేను అలా చేసేది అంటే ఆరు గోవాలన్నమాట.
ఓకే.
అది అలవాటు అయిపోయింది.
ఆయనకి అలవాటు అయిపోయింది అట్లా.
బట్ నేనేంటంటే నా షార్ట్స్ అన్ని డీటెయిల్గా రాసుకుంటా, ఏ షాట్ ఎలా ఎక్స్ప్రెషన్తో పాటు ఇక్కడ కెమెరా మూమెంట్తో పాటు సమస్త నేను రాసుకుంటాను అనమాట.
ఓకే ఓకే
సో అదే నాకు అలా అలవాటు, నాకు బొమ్మలు వేయడం చేత కాదు కాబట్టి ఒకసారి ట్రై చేశాను అనుకోండి, బొమ్మలు మనిషి వేస్తే దున్నపోతలో వచ్చింది వేరే సంగతి, అందుకని నేను మానేశాను.
ఓకే.
సో బాపుగారి స్టోరీ బోర్డ్ అనేది శ్రీరామరాజు ఒకటి బుక్గా వేశారు, మీరు చూసుంటారు అది కంప్లీట్.
అవును.
ఇది
ఇప్పుడు ఆ స్టోరీ బోర్డ్స్ అన్ని ఎక్కడ ఉన్నాయి సార్?
అన్నీ నా దగ్గర ఉన్నాయి, జాగ్రత్తగా ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నాయి?
అవన్నీ కూడా డిజిటైజ్ చేసేసి రిలీజ్ చేయడం లేదా ఫ్యామిలీతో డిస్కస్ ఉండాలి కంపల్సరీ, బయటికి రావాలి అది.
అది రాబోయే తరాలకి ఎగ్జాంపుల్ సార్ అవన్నీ. అవును, ఉండాలి.
అన్నీ ఒరిజినల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
ఓకే సార్, నాన్నగారు బాపుగారు, బాపుగారికి ఇచ్చిన బొమ్మలు, నాన్నగారు రాసిన మొత్తం ఈ రామాయణం ఫ్రెంచ్లో అండ్ ఇంగ్లీష్లో తెలుగులో అసలు పబ్లిష్ అవ్వడం నిజంగా గొప్ప విషయం సార్ అది.
అవును, గ్రేట్ అది. అవును అవును, మంచి
సో ఇప్పుడు రామాయణం అంటే ఇవే మొత్తం హోల్డ్ చేసుకునేది.
పిల్లలకి ఇదే అండి. ఇది చాలామంది పిల్లలకి బాపుగారి బొమ్మలతో వేసిన రామాయణం ఇప్పటికీ అది బుడుగు ఇప్పటికీ ఎగ్జాంపుల్స్ అవన్నీ.
అవును, గుడ్. అవును అవును.
మొన్న కూడా చెప్తున్నారు ఒక ఆయన, చిన్నపిల్లాడు వాళ్ళ ఇంట్లో 9 ఏళ్ళ పిల్లాటది. వాడు మామూలుగా మనం ఏమనుకుంటామంటే బుడుగు చిన్నపిల్లల భాషలో పెద్దవాళ్ళే ఎంజాయ్ చేయగలరు అనుకుంటున్నాం. వాడు పడి పడి నవ్వుతున్నాడు చిన్నపిల్లాడు ఈ భాషని చూసి అనమాట అది.
ఓకే
సో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా రెడీ అవుతున్నారు బుడుగుని యాక్సెప్ట్ చేయడానికి. దాని త్వరలో ఆడియో చేద్దామనే ప్లాన్ ఉన్నా, ఎలా చేయాలో we have no clue.
Okay
అంటే రకరకాల వాయిస్లు పెట్టాలా లేకపోతే ఒకే వాయిస్ చదివించాలా ఇంకా తెలియట్లే మాకు, అది అర్థం కావట్లా. ఇద్దరు ముగ్గురు అడిగారు బుడుగు రైట్స్ ఇవ్వండి మేము చేసుకుంటాము అంటే నేను ఇవ్వలేదండి.
ఓకే
because అది రాస్తే నానే రాయాలి, తీస్తే బాపు గారు తీయాలి, ఇంకోళ్ళు చేసి పాడు చేయడం నాకు ఇష్టం లేదు, అందుకని రైట్స్ ఇవ్వట్లేదు ఎవరికి అది.
ఓకే
సో చాలా జాగ్రత్తగా దాచిపెట్టాం దాన్ని బట్టి జనాలకి ఎలా అందించాలో మాకు ఇంకా అర్థం కావట్లేదు. మిగతా రచనలు అంటారు ఎలాగో తీస్తున్నాం, కొన్ని షార్ట్ ఫిల్మ్స్ లాగా నాన్న షార్ట్ స్టోరీస్ అన్ని తీస్తాం ఎలాగో. అది అప్పుడు చేసినట్టుగా ఇప్పుడు ఎలాగో ఓటీటీ ప్లాట్ఫామ్ ఒకటి వరంలాగా వచ్చింది కాబట్టి దానికి అప్లై చేస్తున్నాను అనమాట.
ఓకే. అవును, వచ్చింది సార్. అవును. Thank you so much sir Vara గారు.
Thank you,
అడగగానే ఇంటర్వ్యూ ఇచ్చారు. నేను ఏదేదో అడిగాను, అన్నిటికీ చాలా కూల్గా సమాధానం చెప్తూ ఆ చరిత్రని అందరికీ తెలియజేశారు. Thank you sir, thank you so much.
thank you so much, thank you so much.
So ఆయన వారసుడిగా ప్రేక్షకులకి ఏం చెప్తారు సార్?
ఆయన వాళ్ళ సినిమాలు చూడండి, నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉంది ఇప్పుడు జనరేషన్ డైరెక్టర్స్ కానీ రైటర్స్ కానీ. ఇప్పుడు నేను చెప్పాను కదా, బాపురమణ యూట్యూబ్ ఛానల్లో చేస్తున్న ప్రతి వాళ్ళు ఇంద్రగంటి మోహన్ కృష్ణ కానీ కృష్ణవంశీ కానీ వీళ్ళందరూ చెప్పే సందేశం అదే, వాళ్ళ సినిమాలు పదే పదే చూడండి, ఒక్కొక్కసారి చూసినప్పుడు ఇలా సంథింగ్ న్యూ, షార్ట్ మేకింగ్ కానీ డైలాగ్లో ఉండే డెప్త్ కానీ, ఈ డైలాగ్ ఇలా ఎలా రాసి ఉంటారు, ఇలా ఎందుకు రాయలేదని మీకు అనిపిస్తుంది, ఇలా కూడా రాయొచ్చా అని మీకు తెలుస్తుంది.
ఓకే.
అంటే ఈ రాసి 40-50 ఇయర్స్ అయిన తర్వాత కూడా they still holding good అంటే వాళ్ళ గొప్పతనం అది. అండ్ వాళ్ళు రాసినవి ఏది ఏమంటారు, it came out of life. వాళ్ళు పడ్డ కష్టాలు కానీ వాళ్ళ చూసిన లైఫ్లోంచి వచ్చినవి, పుట్టుకొచ్చినవి అవన్నీ. సో అందుకే అంత this the very honest feelings అవన్నీ, ఏది కృత్రిమంగా ఎక్కడా ఉండదండి అది. సో వాళ్ళ సినిమాలు మళ్ళీ మళ్ళీ చూడండి.
సినిమాలే కదా సార్, వాళ్ళు రాసిన కోతి కొమ్మచ్చి కానీ రచనలు, కోతి కొమ్మచ్చి అన్నీ తెలుసుకున్నా కూడా ఎంతో ఇన్ఫర్మేషన్.
అవును, కోతి కొమ్మచ్చి ఇన్ఫాక్ట్ ఆడియో చేసాం. బ్రదర్ నాకు ఐడియా వస్తే మూడు వాల్యూమ్స్ ఆడియో చేసాం అది.
Okay.
They are available for download and వినొచ్చు చక్కగాను. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మొత్తం ఆయన చాలా ప్రేమించేసి 3 వాల్యూమ్స్ నేనే చదువుతాను, ఆయనకి టైం ఉండదని మాకు తెలుసు. అందుకని మధ్య మధ్యలో ఆయనతో చదివిచ్చేసి త్రూ అవుట్ ఉండేలాగా. మిగతాది బాపు గారు చదివారు, రాజమౌళి, కీరవాణి గారు, గుండం గంగరాజు గారు, నేను, మా అమ్మ అందరం చదివాం అది. సో మేజర్ సక్సెస్ అయింది అది. మెయిన్గా ఏంటంటే అమెరికాలో పుస్తకాలు కొంటారు కానీ చదివే టైం ఉండదు వాళ్ళకి, డ్రైవింగ్లోనే 2-3 గంటలు పోతుంది కాబట్టి that is my brother in law came up the idea, audio చేస్తే బాగుంటుందని. సో లాస్ట్ 10-12 ఇయర్స్గా it's been in the market. So చాలా మంచి సక్సెస్ అయింది. మెల్లిమెల్లిగా నాన్న మిగతా కథలు కూడా పెట్టేస్తున్నాం, ఆడియో చేసేస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఎన్నో ఉన్నాయండి.
ఎన్నో రచనలు ఉన్నాయి.
నెక్స్ట్ టార్గెట్ రాజకీయ బేతాళ పంచుతుంది, పొలిటికల్ సెటైర్. మీ నంబరు 1959లోనో 58లోనో రాసిన కథలు, 25 కథలు ఉంటాయి దాంట్లో. ఆ political satire they still hold good. ఇప్పటికీ ఆయన ఏదైతే రాశారో, ఊహించి రాశారో, మరి చూసి రాసిందో, ఇప్పటికీ అదే జరుగుతుంది. ఏ స్టేట్కి వెళ్ళినా కూడా that is what is happening అనమాట. సో అంత ఫోర్ థాట్ ఉండేది వాళ్ళకి, అది ఇలా అలా ఉండేది అది. నెక్స్ట్ అదే ఆడియో చేస్తున్నాం ఎల్బి శ్రీరామ్ గారితో, వీళ్ళందరితో ప్లానింగ్ that అనమాట. సో అందరూ వాళ్ళ రచన చదవండి, చూడండి, సినిమాలు చూడండి, you learn a lot.
Okay, thank you sir, thank you so much.
Thank you so much.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్లో సిర్ఫ్ సెకండ్లో RTV Telugu.
Subscribe to RTV. RTV YouTube channel.
RTV Telugu.
RTV Telugu.
RTV.
RTV.
RTV. RTV Telugu.
RTV Telugu for more interesting updates.
RTV Telugu.